మరి ఇప్పుడు చాలా దూరంగా ఉన్నాం, ఏం చేయాలా? ఆయన దగ్గరికి వెళ్ళిపోయే ప్రయత్నం చేయాలా, ప్రయాణం చేయాలా? ఆ ప్రయాణం, ఆ తాపత్రయం, ఆ విషయమై లోకం పట్ల ఒక వైరాగ్యం, విరక్తి, ఆడికి వెళ్ళిపోవాలన్న తాపత్రయం ఉన్నవాడు తీసుకోవాలి. ఉండరు కాదంటారా? మరి లేకపోతే పస్కా తిన్నప్పుడు చెప్పులు వేసుకొని నడుము కట్టుకుని కర్ర పట్టుకుని గబగబా తింటాం ఎందుకు చెప్తున్నట్టు ఇదంతా? ఒక నిమిషం కుదురుకు కూర్చొని తినేసి పదండి అనొచ్చు కదా, అలా కుదరదంట. ఇదేంటి పైగా పస్కాను గూర్చిన కట్టడ, ఇలాగ చేయాలంటే రూల్ మాట్లాడలేదు ఆవిడ. ఈ లోకానికి అలవాటు అయిపోయిన వాళ్ళు, సుఖభోగాలకు అలవాటు అయిపోయిన వాళ్ళు, డబ్బుకు అలవాటు అయిపోయిన వాళ్ళు, లైఫ్ ఎంజాయ్మెంట్కి అలవాటు అయిపోయిన వాళ్ళు పాలు పొందిన వేస్టే. కడుపులో భయం లేకుండా అడ్డగోలు పాలు పొంది ఏదో రోడ్డు మీద స్వీటో ఏదో హాటో ఏదో పదార్థం కొనుక్కొని తిన్నట్టే అనుకోకండి. అయోగ్యంగా తీసుకుంటే నువ్వు విషం తీసుకున్నట్టు లేని పొంత తలకను పంటేసుకుంటుంది నీకు చూసుకో.